రాష్ట్రంలోని వసతి గృహాలకు సరఫరా చేసే సరుకుల ధరలను పెంచడం హర్షణీయమని తెలంగాణ గురుకుల కాంట్రాక్టర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొంకటి లింగమూర్తి, కోశాధికారి భాస్కర్ అనిల్, ఆర్గనైజింగ్ కార్యదర్శి నాగపూరి మనోహర్ తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ గురుకుల అసోసియేషన్ తరపున ప్రభుత్వానికి వసతి గృహాల సప్లైదారులు ఎదుర్కొంటున్న సమస్యలపై రేవంత్ రెడ్డి, మంత్రులు, ఇతర అధికారులకు విన్నవించామని పేర్కొన్నారు. సరుకుల రేట్లు పెంచినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
మా అసోసియేషన్ ఎన్నో లెటర్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి, కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డీసీఓలకు లెటర్లు ఇవ్వడం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు మాకు కొంత ఉపశమనం కలిగే విధంగా రేట్లు పెంచారు. దయచేసి ప్రభుత్వం కూడా మాకు ఇంకా కొంత రేట్లను పెంచి ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇందులో ఉండే వాళ్ళందరూ చిన్న చిన్న కాంట్రాక్టర్లే కాబట్టి మీరు క్యాటరింగ్ కానీ, కిరాణా కానీ, చికెన్ కానీ, కూరగాయలకు కానీ.